రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 24 మంది మున్సిపల్ కమిషనర్లను బదిలీ చేసింది. వారిలో శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్ ఎం రమేష్ బాబును గుంటూరు జిల్లా పొన్నూరుకు బదిలీ చేశారు. శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్గా Tirupati లో ఆడిట్ విభాగంలో ఉన్న చరణ్ రాజును నియమించినట్లు సమాచారం. అయితే ఈ సమాచారం అధికారికంగా వెలువడలేదు. రమేష్ బాబు శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో సుమారు 4 సంవత్సరాల పాటు పనిచేశారు. 2019కి ముందు ఇక్కడ 3 సంవత్సరాల పాటు పనిచేసిన ఆయన పాలనలో మున్సిపాలిటీ అభివృద్ధి పదంలో నడిచింది. ఆయన హయాంలో అప్పటి శాసనసభ్యులుగా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి సాధించిన పథకాలను సమర్థవంతంగా అమలు చేయడంలో రమేష్ బాబు మంచి పేరు సంపాదించారు. అలాగే అమృత్ పథకంలో నిధులు సాధించి స్వర్ణముఖిలో పారిశుధ్యం, అయ్యలనాడు చెరువులో వాకింగ్ ట్రాక్తో పాటు బోట్ క్లబ్ ఏర్పాటుకు 75 లక్షల రూపాయలు కేటాయించారు. అయితే ఇక్కడ నీరు మళ్లించడానికే సరిపోదనే భావనతో నిధులు ల్యాప్స్ కాకుండా ఆ నిధులతో మున్సిపాలిటీ ఆవరణను సద్వినియోగం చేశారు. అలాగే టిడ్కో గృహాలను అమలు చేశారు. కాగా సమన్వయంతో పనిచేశారు. తర్వాత 2 సంవత్సరాల క్రితం ఇక్కడ కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. శివరాత్రుల సమయంలో సమర్థవంతంగా శానిటేషన్తో పాటు ప్లాస్టిక్ రహిత పట్టణంగా శ్రీకాళహస్తిని తీర్చిదిద్దడానికి కృషి చేశారు. నిధుల సద్వినియోగంలో ఆయన ఎంతో పకడ్బందీగా ప్రణాళికలు రూపొందించుకుని అమలు చేశారు. జనరల్ ఫండ్తో అభివృద్ధి పనులు చేపట్టారు. ఆయన బదిలీతో ఇక్కడ కమిషనర్గా Tirupati జిల్లా కలెక్టరేట్లో పనిచేస్తున్న చరణ్ రాజుకు అవకాశం వచ్చినట్లు చర్చించుకుంటున్నారు.